కౌలు సర్టిఫికేట్ ద్వారా కౌలు రైతులకు బ్యాంకులో రుణం రావాలి అంటే ఏం చేయాలి, అదేవిధంగా ప్రభుత్వం నుంచి రానున్న పథకాలు 20,000 రూపాయల వరకు కౌలు రైతులకు రావాలి అంటే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో నేను వివరంగా చెప్పబోతున్నానండి. సో ఈ వీడియో ప్రతి ఒక్క రైతుకి కంపల్సరిగా యూజ్ అవుతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ ప్రతి ఒక్క రైతుకి రీచ్ అవ్వాలనుకుంటే కనుక లైక్ చేసేయండి. ముందుగా కౌలు రైతులకి కౌలు సర్టిఫికేట్ ద్వారా బ్యాంకులో రుణం రావాలి అంటే ఏం చేయాలి అనేది వివరంగా చెప్తాను, ఒకసారి వినండి. ఉదాహరణకి నా దగ్గర ఒక 2 ఎకరాల భూమి ఉంది అని అనుకుందాం. ఆ 2 ఎకరాల భూమిలో వ్యవసాయం చేసే సమయం నాకు లేదు అని చెప్పి ఎవరైనా ఒక వ్యక్తికి ఆ 2 ఎకరాలని నేను కౌలుకి ఇచ్చాను అని అనుకుందాం. సో ఆల్రెడీ కౌలుకి ఇచ్చేసాను కదా, నా అవసరాల మేరకు ఆ 2 ఎకరాల భూమి మీద బ్యాంకులో లోన్ తీసుకుందామని చెప్పి లోన్ వాడాను. ఆల్రెడీ రైతుకి 2 ఎకరాలని కౌలుకి ఇచ్చేసాను, కానీ ఆ 2 ఎకరాల మీద బ్యాంకులో లోన్ వాడాను అనమాట, క్రాప్ లోన్. సో అలా అనుకుందాం. ఈలోగా కౌలు రైతు ఏం చేస్తారు అంటే నా దగ్గరకు వచ్చి, మీరు నాకు కౌలుకి భూమి ఇచ్చారు కదమ్మా, అయితే మీరు నాతో పాటు ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ లేదా వ్యవసాయ అధికారి దగ్గరికి కానీ వచ్చి మీరు నాకు కౌలుకు భూమి ఇచ్చినట్టుగా ఒక సంతకం పెడితే గనక నాకు కౌలు సర్టిఫికేట్ వస్తుంది. ఆ కౌలు సర్టిఫికేట్తో నేను బ్యాంకులో లోన్ తీసుకొని నా వ్యవసాయానికి ఉపయోగించుకుంటాను. నా దగ్గర కౌలు తీసుకున్న వ్యక్తి ఆ విధంగా అడిగారు అని చెప్పి అనుకుందాం. సరే అని చెప్పి నేను కూడా వెళ్ళి ఆ కౌలు సర్టిఫికేట్ కోసం వెళ్ళి సంతకం చేస్తాను. సరే, ఇంతటితో అయిపోయింది కదా అని చెప్పి అనుకుంటాం. కానీ ఇక్కడే వచ్చింది పెద్ద సమస్య ఏంటి అంటే, కొంచెం జాగ్రత్తగా వినండి. నేను ఆల్రెడీ నా 2 ఎకరాల భూమి మీద క్రాప్ లోన్ వాడేశాను. ఇప్పుడు కౌలు సర్టిఫికేట్ తీసుకోవాలి అనుకున్న వ్యక్తి బ్యాంకుకు వెళ్తారు. బ్యాంకుకు వెళ్ళి బ్యాంకు ఆఫీసర్ దగ్గర, అయ్యా ఈ కౌలు సర్టిఫికేట్ ద్వారా మీరు నాకు ఎంతో కొంత క్రాప్ లోన్ ఇప్పించారు అంటే గనక నేను వ్యవసాయం చేసుకుంటాను అని చెప్పి అడుగుతారు. అప్పుడు బ్యాంక్ ఆఫీసర్ గారు ఏమంటారు, ఆల్రెడీ ఈ భూమి మీద క్రాప్ లోన్ ఉంది కాబట్టి మళ్ళీ ఈ సర్టిఫికేట్ మీద నీకు క్రాప్ లోన్ ఇవ్వడం జరగదు అని చెప్పి చెప్తారనమాట. సో ఆ విధంగా అంటే ఒక భూమి మీద ఇద్దరు లోన్ తీసుకోవడం కుదరదు, అది సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ఎవరైనా వ్యక్తి కౌలుకి తీసుకునేటప్పుడు ఏం చేయాలి, లేదా ఎవరైనా ఒక రైతు భూమిని కౌలుకి ఇస్తున్నారు అనేటప్పుడు ఏం చేయాలి అంటే, నా దగ్గర ఆల్రెడీ 2 ఎకరాలు ఉంది కాబట్టి అందులో ఒక ఎకరం పైన నేను క్రాప్ లోన్ తీసుకుని ఇంకో ఎకరం పైన ఆ కౌలు రైతుకి కౌలు సర్టిఫికేట్ వచ్చే విధంగా సంతకం చేస్తే గనక ఆ ఇంకో ఎకరం పైన ఆ కౌలు రైతుకి లోన్ వచ్చే అవకాశం ఉంటుంది. మీకు ఈ విధానం క్లియర్గా అర్థమైందని అనుకుంటానండి. సో మీకు ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే ఒక భూమి పైన ఇద్దరు వ్యక్తులు లోన్ తీసుకోవడం కుదరదు, అది సాధ్యమయ్యే పనే కాదు, అసలు ఏ బ్యాంకులోనూ రాదు. సో ఒక భూమి పైన ఒక్క వ్యక్తే ఒక్కసారి మాత్రమే లోన్ తీసుకోగలరు. కాబట్టి 2 ఎకరాలు ఎవరి దగ్గరైనా ఉంది కౌలుకి ఇస్తున్నారు అంటే ఆ వ్యక్తి తన దగ్గర ఒక ఎకరా క్రాప్ లోన్ వాడుకొని ఇంకో ఎకరా పైన కౌలు రైతుకి సర్టిఫికేట్ రాయించాలన్నమాట. ఇది అసలైన పద్ధతి. సో ఈ విధంగా కొంతమంది కౌలు రైతులకి లోన్ రాక ఇబ్బంది పడి ఉండొచ్చు. ఇప్పుడు ఇంకొక పద్ధతి ఏంటి అంటే, ఎవరైనా ఒక కౌలు రైతు, ఇది 2025 సంవత్సరం కదా, ఈ 2025 సంవత్సరంలో కౌలు సర్టిఫికేట్ చేయించుకున్నారు అనుకుందాం. సరే, ఈ సంవత్సరం చేయించుకున్నాను కదా, ఈ కౌలు రైతు సర్టిఫికేట్ అనేది ఇంకా నేను చేయించాల్సిన అవసరం లేదులే అని చెప్పి ఆ ఒక్క సర్టిఫికేట్తోనే మెయింటైన్ అయిపోతూ ఉంటారనమాట. అది చాలా తప్పు పద్ధతి అండి. ఆ కౌలు రైతు సర్టిఫికేట్ అనేది మీరు ప్రతి సంవత్సరం రెన్యువల్ చేయించుకుని తీరాలి. ఆల్రెడీ మీరు ఆ కౌలు భూమి మీద క్రాప్ లోన్ వాడి ఉన్నారు అనుకోండి, అది రెన్యువల్ అవ్వకపోతే దానివల్ల మీకు అధిక వడ్డీ పడే అవకాశం ఉంది. ఇంకా మీ సిబిల్ స్కోర్ కూడా డౌన్ అయిపోతుంది అనమాట. సో ఖచ్చితంగా మీ యొక్క కౌలు రైతు సర్టిఫికేట్ని ప్రతి సంవత్సరం రెన్యువల్ చేయించుకోవాలి. సో ఇంకా సింపుల్గా కౌలు రైతుకి రుణం వచ్చే విధంగా చెప్పాలి అంటే, భూమి ఇచ్చిన ఆ రైతు భూమి పైన ఎటువంటి క్రాప్ లోను వాడి ఉండకూడదు. అదేవిధంగా ఆ భూమి మార్టిగేజ్ కూడా అయి ఉండకూడదు. అన్నదాత సుఖీభవ పథకం కానీ లేదా పీఎం కిసాన్ పథకం కానీ వాటి నుంచి వచ్చే మొత్తం 20,000 రూపాయలు కౌలు రైతులకు రావాలి అంటే ఏం చేయాలో చూద్దాం. కౌలు రైతు తప్పకుండా ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. అదేవిధంగా అతను కౌలుకు చేస్తున్న భూమి ఆంధ్ర రాష్ట్రంది మాత్రమే అయి ఉండాలి. అదేవిధంగా అతను కౌలుకు చేస్తున్న భూమి ఖచ్చితంగా ఆన్లైన్లో నమోదై ఉండాలి. ఎందుకు అంటే ఆన్లైన్లో నమోదు అవ్వకపోవటం వలన చాలామంది రైతులు ఈ పథకాన్ని పొందలేకపోతున్నారు. అందుకని చెప్పే మీరు కౌలుకు చేస్తున్న భూమి ఆన్లైన్లో నమోదు అయి ఉండే విధంగా చూసుకోండి. ఇంకా మీ దగ్గర కౌలు సర్టిఫికేట్ కూడా ఉండే విధంగా చూసుకోవాలి ఈ పథకం వచ్చేలోగా. ఎందుకు అంటే ఈ పథకం అమలయ్యే టైంకి మీరు కౌలుకు చేస్తున్న భూమి ఆన్లైన్లో నమోదు అవ్వకపోయినా, మీ దగ్గర కౌలు సర్టిఫికేట్ లేకపోయినా, ఆ టైంలో హడావిడిగా మీరు వెళ్ళి కౌలు సర్టిఫికేట్ చేయించుకోవాలి అనుకున్నా మీకు ఆ అధికారి దొరకకపోవచ్చు, లేదా రకరకాల కారణాల వలన ఆ భూమి కూడా ఆన్లైన్లో నమోదు అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. మీకు సర్టిఫికేట్ కూడా ఆ టైంకి అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కాబట్టి ముందుగా మీరు ఇవన్నీ రెడీగా ఉంచుకోవటం వల్ల మీ ప్రతి ఒక్క కౌలు రైతుకి ఆ పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం ఉంది. అటవీ భూమిపై హక్కు ఉన్న వాళ్ళు కూడా ఈ పథకం కింద అర్హులుగా నిర్ణయిస్తున్నారనమాట. సో ప్రతి ఒక్క కౌలు రైతు ఈ పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే చివరిసారిగా అన్నీ చెప్తున్నాను, ఒకసారి క్లియర్గా నోట్ చేసుకోండి. కౌలు రైతు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. అదేవిధంగా మీరు కౌలుకు చేస్తున్న భూమి కూడా ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే అయి ఉండాలి. అదేవిధంగా మీరు కౌలుకు చేస్తున్న భూమి ఆన్లైన్లో నమోదై ఉండాలి. ఇంకా కౌలు సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా ఉండాలి. ఇంకా మీరు ఇచ్చిన బ్యాంకు పాస్బుక్ ఆన్లైన్లో NPCI linking అయి ఉండాలి అండ్ ఫోర్స్లో ఉండాలన్నమాట. ఆ బుక్ అంటే రన్నింగ్లో ఉండాలి అని అర్థం. సో ఇప్పుడు నేను చెప్పిన ప్రతి ఒక్క విషయాన్ని ఫాలో అయితే గనక ప్రతి ఒక్క కౌలు రైతుకి బ్యాంకులో రుణం దొరికే అవకాశం ఖచ్చితంగా ఉంది. అండ్ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకాన్ని పొందే అవకాశం కూడా ఉందండి. సో ఈ వీడియోలో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేయడానికి ట్రై చేస్తానండి. అండ్ ఈ వీడియో ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకి చేరాలని కోరుకుంటున్నాను. మీరు కూడా అనుకుంటే కనుక కంపల్సరిగా ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసేయండి.